అల్లు అర్జున్ డైరెక్టర్ సుకుమార్ కాంబోలో వస్తున్న సినిమా పుష్ప టూ ఈ మూవీని మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై భారీ బడ్జెట్ తో నిర్మించారు ఎర్రచంద్రం స్మగ్లింగ్ నేపథ్యంలో ఈ మూవీ రానుంది పుష్ప వన్ కి సీక్వెల్ గా వస్తున్న ఈ మూవీలో అల్లు అర్జున్ కు జోడిగా రష్మిక మందన్న హీరోయిన్ గా నటిస్తున్నారు బన్వర్ సింగ్ షేఖావత్ అనే పోలీస్ పార్టీలో ఫాజు ఫాజిల్ నటించారు అలాగే ఈ మూవీకి స్పెషల్ ఎఫెక్ట్ అయిన ఐటమ్ సాంగ్ లో బన్నీతో పాటు టాలీవుడ్ యంగ్ హీరోయిన్ శ్రీలీల మా స్టెప్పులు వేసిన విషయం తెలిసిందే దీంతో బన్నీ శ్రీలీలలు స్టెప్పులు వేస్తుంటే థియేటర్ దద్దరిల్లి పోవాల్సిందేనని ఫ్యాన్స్ సంబరపడుతున్నారు పుష్ప టూ మూవీకి దేవి శ్రీ ప్రసాద్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సరిపోలేదని అతని ప్లేస్ లో తమన్ తో పాటు అంజని శ్లోక్నాథ్ ని తీసుకున్నట్లు వార్తలు వస్తున్న విషయం తెలిసిందే ఆ వార్తలపై మ్యూజిక్ డైరెక్టర్ తమన్ క్లారిటీ ఇచ్చారు పుష్ప సినిమాలో తన పాత్ర గురించి తమన్ వివరించాడు మాస్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ అప్ కమింగ్ మూవీ డాకు మహారాజ్ ఈ మూవీ టైటిల్ రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తూ ఓ స్పెషల్ ఈవెంట్ ను ఏర్పాటు చేశారు ఈ ఈవెంట్ లో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ మాట్లాడుతూ పుష్ప టూ గురించి పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నారు ఈ కార్యక్రమంలో తమన్ మీడియాతో మాట్లాడుతూ పుష్ప టూలో తాను ఒక భాగం మాత్రమేనని సినిమా మొత్తం బాధ్యత తీసుకోలేదని తెలిపారు పుష్ప టూ అనేది చాలా పెద్ద సినిమా అని వ్యాపార పరంగా ఎన్నో లెక్కలు ఉన్నాయని కొన్నిసార్లు కొన్ని అంశాలను సవాల్ గా తీసుకోవచ్చు అన్నారు ఇంత పెద్ద సినిమాను కేవలం పదిహేను రోజులలో పూర్తి చేయడం అసాధ్యం కనుక తాను కొంతపాటి వరకు మాత్రమే పనిచేస్తున్నానని తెలిపారు సినిమా గురించి చెబుతూ తాను పుష్ప మూవీని మొత్తం చూశానని చాలా అద్భుతంగా ఉందంటూ ప్రశంసలు కురిపించారు ఇంత పెద్ద సినిమాలో తాను ఒక పాటు మాత్రమే చేయగలిగానని ఆ విషయంలో డైరెక్టర్లు మూవీ మేకర్స్ అందరూ హ్యాపీగా ఉన్నారని తెలిపారు ప్రొడ్యూసర్స్ మూవీ మేకర్స్ సపోర్టుగా ఉంటేనే పనిచేయాలనే ఇంట్రెస్ట్ వస్తుందన్నారు